ఇది చూడండి, ఒక 20 ఇయర్స్ బ్యాక్ ట్రెండింగ్లో ఉన్నటువంటి గ్రీన్ స్టోన్స్ కానీ pink stones, white stones necklaces అండి. అప్పట్లో ఎంగేజ్మెంట్స్కి, పెళ్ళిళ్ళకి కంపల్సరీ ఉండి.
కొత్తగా యాడ్ చేసాము.
అవును
ఇక్కడ కూడా ముత్యాలు యాడ్ చేసేసరికి ఎంత ట్రెండింగ్ ఉంది చూడండి, హెవీగా ఉంది, వెరీ ఎక్స్క్లూజివ్.
అవును మ్యామ్.
అండ్ ఇప్పుడు టాంజనైట్స్ చాలా ట్రెండ్ ఉంది. బ్లూలు ఎప్పుడో అనుకుంటా ఉంటారు కానీ టాంజనైట్స్ ఫుల్ ట్రెండ్. తన మ్యారేజ్ మెమరీ ఇప్పుడు వాళ్ళ పాప మ్యారేజ్ టైంకి ఇవ్వాలి అని చెప్పేసి తన ఆశ.
వావ్, ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. ఓన్లీ ఈ లైన్ మాత్రమే ఉంటుంది, దీనికి ఇవి ఇవి యాడ్ చేశారండి. అండ్ ఇది కూడా అంతే,
ఎంత రిచ్గా ఉంది చూడండి. నవరత్న వేసేసరికి ఇంకా బ్యూటిఫుల్ ఉంది.
ఎంత అందంగా కనిపిస్తుంది చూసారా ఈ పేస్టల్ శారీ పైన. And this are the earrings అండి.
ఎంత ఘనంగా ఉంది చూడండి.
యా,
లేకపోతే 3 లేయర్స్ వేసుకుంటే ఏం కనిపించదు.
అవును, చాలా బాగుంది.
రూబీనే నెక్లెస్ని హారం చేసాం.
ఇది కదా ఈ చిన్నది, ఈ పార్ట్ మాత్రమే నెక్లెస్ అండి.
ఎస్, చిన్న హారం.
ఇవన్నీ యాడ్ ఆన్సా?
2 pairs of bangles ఉన్నాయి.
ఓకే,
సో ఈ మోటివ్స్ పెట్టి చేసేసరికి ఒక పెద్ద సెట్ అయిపోయింది ఇప్పుడు ఇది.
అవును, సూపర్.
సో ఇలా సైజ్ రావు, ఇంకెన్ని రోజులైనా అట్లే ఉంటాయి. కూడా బ్యాంగిల్ 24, 25 ఉన్నింది. జస్ట్ 1.5 గ్రామ్స్ ఎక్స్ట్రా యాడ్ చేసేసరికి తనకు కావాల్సిన సైజ్ వచ్చేసి. కస్టమర్దే పాతది పెళ్లి టైం చిట్టి మ్యాంగో హారం అంటారు కదా, అది సింగిల్ హారంని మనం ఇట్లా 2 లేయర్స్ పెట్టేసేసి, ఇది పెద్ద మ్యాంగో హారం. ఇందాక చిట్టి మ్యాంగో హారం చూసాం, ఇది పెద్ద మ్యాంగో హారం.
ఓకే <laughs> ఓకే,
మ్యాంగో హారంకి మనం బొట్లు వాడాము చూడండి. వాళ్ళ దాంట్లో ఉండే ఇయర్ రింగ్ని ఒకటి ఇక్కడ పెట్టేసాము. వెనకాల ముత్యాలు మెష్ లాగా ఇచ్చేసేసరికి మంచి పెండెంట్ అయిపోయింది.
అదర్వైజ్ ఇంకెవరి దగ్గర ఉండదు కదా.
వరల్డ్లోనే ఫస్ట్.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. ఈ వీడియోలో మనం ఆర్ఆర్ జ్యువెలర్స్ నుంచి లాస్ట్ 1 మంత్ నుంచి పెండింగ్ ఉన్న రీడిజైన్ ఎగ్జైటింగ్ కలెక్షన్స్ని చూపించబోతున్నామండి. ఇందులో డైమండ్ ఇన్స్పైర్డ్ కలెక్షన్స్ ఉన్నాయి అండ్ చాలా ఎగ్జైటింగ్ కలెక్షన్స్. కొన్ని అయితే బ్యాంగిల్స్ అండి, సైజింగ్ చేశారు, అసలు ఆ సైజ్ చేసినట్టు ఎక్కడా కనిపించట్లేదు, అంత మంచి క్రియేటివ్ వర్క్ అనమాట. Radha ma'am, hi.
hi అండి.
2025 is going to end.
Correct.
<laughs> చాలా హ్యూజ్ సక్సెస్ కదా మనకి ఈ ఇయర్లో ఆర్ఆర్ జ్యువెలర్స్.
So
అంటే 2024 వరకు ఒక ఎత్తు, 25లో లైక్
అంటే పెద్దగా షాపు ఎక్స్టెండ్ చేయడము, చాలామంది కస్టమర్స్ని సర్వీస్ ఇవ్వడము, అండ్ చాలాసార్లు చిన్న షాప్ వచ్చినప్పుడు అందరూ కొంచెం
ప్లేస్ ఉండేది కాదు అందరికీ, అంత అపాయింట్మెంట్స్ ఇవ్వలేకపోయే వాళ్ళు అప్పట్లో.
సో ఇప్పుడు స్టాఫ్ పెరిగింది, మనం అపాయింట్మెంట్స్ టైంలో ఇవ్వగలుగుతున్నాము.
అవును,
So I'm so happy for that.
Yes. So almost చాలామంది వచ్చి యూటిలైజ్ చేసుకుంటున్నారండి. నిజంగా బంగారం రేటు పెరిగిపోయింది కదా, పాత నగల్ని మార్చకుండా హ్యాపీగా కొత్త నగ కంటే ఇంకా బ్యూటిఫుల్గా చేయించుకొని డబుల్ సాటిస్ఫాక్షన్ అయితే తీసుకుంటున్నారు.
Yes,
ప్రైజెస్ అయితే కీప్ ఆన్ ఇంక్రీజింగ్.
చాలానే పెరుగుతుందండి, ఇంకా పెరిగేదే. పుష్ప డైలాగ్ ఉంది కదా, తగ్గేదేలే అని. గోల్డ్ ఎప్పుడూ అంతే, తగ్గేదే లేదు, ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది.
<laughs>
సో ఎప్పుడు కొనాలి, ఇంకా ప్లాన్ చేయాలి అనుకున్న వాళ్ళు తొందరగా ప్లాన్ చేసేయండి, తొందరగా చేయించుకోండి, you will be happy.
Yes,
ఒక 3 మంత్స్ తర్వాత చేయించుకోవాలా, 6 మంత్స్ తర్వాత చేయించుకోవాలా అనుకునే వాళ్ళు <laughs>
1.5 లక్ష ఎక్స్ట్రా అయింది. సో ఎలాంటివి చేయించుకుంటున్నారు ఒక్కసారి ఇది క్విక్ లుక్ వేయండి. ఇది చూడండి, ఒక 20 ఇయర్స్ బ్యాక్ ట్రెండింగ్లో ఉన్నటువంటి గ్రీన్ స్టోన్స్ కానీ, pink stones, white stones necklaces అండి. అప్పట్లో ఎంగేజ్మెంట్స్కి, పెళ్ళిళ్ళకి కంపల్సరీ ఉండేవట. ఇలాంటివన్నిటిని తీసుకొచ్చి ఎంత బ్యూటిఫుల్గా డైమండ్ ఇన్స్పైర్డ్ నగలు ఇవి చూడండి. 75 ఇయర్స్ బిలో అంతకు ముందుది అనమాట ఈ నగ. ఇది కానీ కాసులు కానీ చూడండి, పెళ్ళిళ్ళకి అప్పుడు లాంగ్ హారాలు ఎంత బాగా చేయించుకున్నారు.
లాంగ్ హారం ఇది. లాంగ్ హారం రివర్స్ చేసాం. ఇది కిందికి ఉండే డిజైన్, ఇది పైకి చేసాం.
సో ఇలా చాలా ఎగ్జైటింగ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇంకా బ్యాంగిల్స్లో అయితే చెప్పనవసరమే లేదు. సో ఈ డిజైన్కి మీరు సైజింగ్ ఎక్కడ చేశారనేది మనం వెతికినా కూడా కనిపించదు అంత బాగా. సో ఈ కలెక్షన్స్ అన్ని వన్ బై వన్ చూద్దాము. అండ్ అపాయింట్మెంట్ బేస్డ్ రావాలి కదా మ్యామ్?
అవునండి, ఓల్డ్ జ్యువెలరీకి రీడిజైనింగ్ చేయాలంటే మినిమం 1-2 అవర్స్ అయితే కూర్చోవాల్సి వస్తుంది. సో జ్యువెలరీ ఫొటోస్ మీరు మాకు పంపిస్తే వాట్సాప్లో ఇప్పుడు ఉండే నంబర్ మీద మేము మీకు డీటెయిల్స్ అన్నీ ఇస్తాము. ఏ రోజు రావాలనుకునేది మీరు చెప్తే దాని ఆ రోజులో ఏ టైంకి అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాము. సో ఆ రోజు వస్తే మనము ఫార్మాలిటీస్.
ఫార్మాలిటీస్ అన్నీ పంపిస్తారు ముందుగానే. మీకు అదంతా ఓకే అయితే మీరు విజిట్ చేసి రాధా మేడం కూడా టైం స్పెండ్ చేసి మీకు ఒక 3-4 డిజైన్స్ని చూపించి ఫైనలైజ్ అయ్యాక ఇంత టైం అవుతుందని చెప్తారు. దాన్ని బట్టి మీరు అడ్వాన్స్ ఇచ్చేసి వెళ్తే ఆ టైంకి మీకు ప్రోడక్ట్ అనేది డెలివరీ చేస్తారు. సో మీ పాత నగల్ని మార్చకుండా రీమేకింగ్, రీడిజైన్ చేయించుకోవడానికి RR Jewellers is the final destination. Neat finishing రావాలంటే ఖచ్చితంగా మీరు ఇక్కడికే రావాలి. కొండాపూర్లో ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, అడ్రస్ అది డిస్క్రిప్షన్లో ఉంటుంది. వన్ బై వన్ కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ దేంతో మొదలు పెడదాం Radha ma'am?
So show stopper ఇదే ఉంది.
Yeah,
So we can talk about this. So this is అమ్మమ్మ టైం నగ.
నగ.
సో దీన్ని మనము చిన్నగా ఉంది పెట్టుకోము, ఇప్పుడు ట్రెండింగ్గా లేదు అని అనుకోకుండా ఇప్పుడు చూడండి, వాళ్ళు ఎప్పుడో మళ్ళీ ఒక 1 ఇయర్, ఒక 6 మంత్స్ బ్యాక్ ఏదో తీసుకున్నారంట దీనికి మ్యాచ్ చేద్దామని. ఎందుకు లేని ఇంకా పెట్టుకోలేకపోయినారు. ఇవన్నీ కొత్తగా యాడ్ చేసాము.
అవును
ఇక్కడ కూడా ముత్యాలు యాడ్ చేసేసరికి ఎంత ట్రెండింగ్ ఉంది చూడండి, హెవీగా ఉంది.
అవును మ్యామ్.
మరి పీస్ పెట్టుకుంటే కూడా పాతది అన్న ఫీలింగ్ రాదు ఇప్పుడు.
అవును. ఎన్ని గ్రామ్స్ అడిషనల్గా పట్టింది మ్యామ్ దీనికి?
అండ్ అరౌండ్ 20 గ్రామ్స్ అయింది.
ఓకే. సో యాక్చువల్లీ ఇలాంటి నగను మనం అంతకుముందు కూడా 3-4 నేనే చూపించా.
అవును.
సేమ్ డిజైన్స్ అండి. అంటే మన అమ్మమ్మల వాళ్ళ పెళ్లి టైంలో అలా మేబీ ఇవి ట్రెండింగ్ ఉండి ఉండొచ్చు. సో ఇలాంటి ఇంత పాతవి లేకపోయినా కొంచెం పాత ఉన్నా మంచిగా చేయించుకోవచ్చు.
సో ఇలా కమ్మలు కూడా హెవీగానే కనిపిస్తాయి మనకి.
ఓకే.
సో ఇట్లాంటివన్నీ మనము యాన్సిస్టర్స్ నగలు చాలాసార్లు మనము వాడలేక లోపల పెట్టి ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. ఏం
మార్చలేము, వేసుకోలేము. <laughs> ఓకే. సో అలాంటి నగల్ని తీసుకొస్తే ఈ విధంగా రీడిజైన్ చేయిస్తారు. ఇదేంటి మ్యామ్?
ఇది సీజెడ్ నెక్లెసే. సీజెడ్ నెక్లెస్లో మనం టాంజనైట్స్ యాడ్ చేసాము.
చేసాం.
సో మనం ఇయర్ రింగ్స్ కూడా దీంట్లో ఉండే మ్యాచింగ్కే ఉన్నాయి చూడండి.
యా.
ఇది కూడా చేంజబుల్ లింక్ పెట్టిచ్చేసేస్తాము అనమాట. సో ఇది కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే కూడా జస్ట్ వేరే దానికి కూడా యాడ్ చేసుకోవచ్చు.
సో ఇది ఈ స్టడ్కి ఇది యాడ్ చేసేసరికి ఎంత మంచి డైమండ్ ఫినిష్ ఉందో మీ శారీ మీద పెట్టి చూపించండి ma'am. Like it's very beautiful.
Very exclusive. And ఇప్పుడు టాంజనైట్స్ చాలా ట్రెండ్ ఉంది. బ్లూలు ఎప్పుడో అనుకుంటా ఉంటారు, కానీ టాంజనైట్స్ ఫుల్ ట్రెండ్.
అసలు ఈ కలర్లో ఇదే డిజైన్లో నేనే ఒక 40 పీసులు చూపించుంటా అండి నా మల్టిపుల్ వీడియోస్లో. ఇక్కడ ఇంకొక పీస్ కూడా ఉంది చూడండి. సో సేమ్ డిజైన్, కాకపోతే వీళ్ళ దగ్గర కొంచెం పెండెంట్ కూడా డ్రాప్ ఉంది ఇలాగా. ఈ వైట్ వాటికి ఇంకా ఇది కూడా చూడండి, ఇలాంటి నెక్లెసెస్ ఇంకొంచెం హెవీగా ఉన్నవి. మీకు ఇదే ప్యాటర్న్ అని కాదు, ఈ నెక్లెస్ ప్యాటర్న్కి మ్యాచ్ అయ్యే నంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ని పెట్టి చూపిస్తారు. ఆల్రెడీ చేసినవి మీకు ఫొటోస్ చూపిస్తారు. మీకు ఏదైతే మంచిగా అనిపిస్తుంది, మీ బడ్జెట్లో వస్తుందో దాన్ని ఫైనల్ చేయొచ్చు.
ఇదేమనుకుంటున్నారు? యాక్చువల్లీ చంపసరాలు
ఓ, ఇంత పెద్దగా వచ్చిందా మ్యామ్ చంపస్వరము?
ఇక్కడ వరకు మాటి, సారీ మాటి.
ఓకే, మాటి మాటి
ఇవి ఇటు సైడ్ది అటు సైడ్ది రెండు కలిపేసి మనం ఇట్లా చిన్న నెక్లెస్ చేసాము, చిన్న సెట్.
నెక్లెస్ చేశారు. సూపర్. అదేలే, మాటీలు అయితే అన్నిటికీ వేయలేముగా, నెక్లెస్లు అయితే చాలా వాటికి వాడచ్చు.
సో మధ్యలో ఈ పీస్ కూడా ఓపెనబుల్ పెట్టామన్నమాట. So you can use it for చిన్న పెండెంట్కి కూడా వాడుకోవచ్చు, నల్ల పూసలు వేసుకోవడానికి.
క్యూట్. సో ఇప్పుడైతే అన్ని 2 in 1, 3 in 1, 4 in 1 చేస్తున్నారండి రీడిజైనింగ్లో కూడా. సో ఓకే, సో ఇలాంటి తెల్లరాళ్ళ నెక్లెసెస్ మీ దగ్గర ఉంటే తప్పకుండా పట్టుకొచ్చేయండి. Not only తెల్లరాళ్ళండి, ఇది కూడా అండి. అసలు ఇవైతే ఇంకా లెక్కే లేదు. ఎన్ని వేల పీసెస్ చేసి ఉంటాం మ్యామ్ ఇప్పటిదాకా?
ఈజీగా 10,000 పైనే ఉంటాయి. సో ఎమరాల్డ్ ఇది ఒకటి ఉంది.
ఎస్.
సో దీంట్లోనే కొంచెం హెవీగా పెట్టినాం చూడండి. సో దీనికే బొట్టు యాడ్ చేసేసి
ఓకే.
బొట్టుకి మళ్ళీ కింద ముత్యాలు అవన్నీ ఇచ్చేసరికి కొంచెం రిచ్గా అనిపిస్తుంది.
యా. సో ఇది కొంచెం పెద్ద సైజ్ స్టోన్ ఉంది. ఇది వీటిలో కామన్గా ఎక్కువగా బొట్టులే అవుతుంటాయి కదా మ్యామ్ వీటికి.
అంటే కస్టమర్ చూపిస్తాం మనము, ఏది కావాలంటే వాళ్ళకి అది చాయిస్ ఇస్తామండి.
దీనికైతే ఎన్ని గ్రామ్స్ అడిషనల్గా ఉంటుంది మ్యామ్?
అరౌండ్ 18 గ్రామ్స్ అట్లా.
ఓకే, ఓన్లీ ఈ లైన్ మాత్రమే ఉంటుంది. దీనికి ఇవి ఇవి యాడ్ చేశారండి. అండ్ ఇది కూడా అంతే. సో దీంట్లో మల్టీ కలర్ పెట్టుకునే వాళ్ళు, ఓన్లీ వైట్ పెట్టుకునే వాళ్ళు, యాజ్ పర్ their choice. ఇదేంటి మ్యామ్?
ఇది వచ్చేసి లాంగ్ హారం అమ్మ. ఇది సింగిల్ లైన్ ఇది. సో ఈ సింగిల్ హారంని మనము వేసుకున్నప్పుడల్లా తిరిగిపోతూ ఉండింది తనకి.
అవును.
తిరిగిపోతూ ఉంటే మనం రెండింటిని అటాచ్ చేసాము. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఉండేది, రైట్ సైడ్ ఉండేది. పట్టుకోండి మీకు
ఓకే.
ఎంత రిచ్గా ఉంది చూడండి. నవరత్న వేసేసరికి ఇంకా బ్యూటిఫుల్ ఉంది. ఇప్పుడు ఇది ఒక సైడే ఉండింది ఇలా single line.
అవును. Okay.
So long హారంలోది pendant detach చేసేసి ఈ మనము 2 లేయర్స్గా యాడ్ చేసేసి దానికి నవరత్న యాడ్ చేసి
కొంచెం గ్రాండ్గా. ఓకే. సో దీనికి అడిషనల్ గోల్డ్ ఎంత అయింది రాదా మ్యామ్?
అరౌండ్ 18 to 20 grams అండి.
ఓకే.
సో హెవీ లుక్ వచ్చేసింది, నవరత్న వచ్చేసాయి, ముత్యాలు వచ్చాయి. సో దేనికైనా మ్యాచ్ చేయొచ్చు మనం ఇప్పుడు.
Yes. So one more old వాటిల్లో ఇది కూడా అందరి దగ్గర ఉంటుంది, రూబీ నెక్లెస్లో.
రూబీ నెక్లెస్, రూబీ నెక్లెస్లోనే సింపుల్గా ప్లాన్ చేసాం చూడండి. ఇది చూడండి,
ఎస్, ఒకసారి పెట్టండి మ్యామ్ శారీ పైన. ఎంత అందంగా కనిపిస్తుంది చూసారా ఈ పేస్టల్ శారీ పైన. And these are the earrings అండి. ఆ పాత కమ్మలకి జస్ట్ ఇది తక్కువ గోల్డే, ఒక 5 గ్రాములు అవుతుందేమో కమ్మలకి అడిషనల్గా. ఎంత బాగుందో చూడొచ్చు.
అండ్ ఎవ్రీ టైం మనము సింపుల్గా ఉంటే మళ్ళీ వేస్తాంలే, మళ్ళీ వేద్దాంలే అని అనుకుంటుంటాము. ఇప్పుడు ఇది అనుకోండి, చాలాసార్లు వేసేసుకొని అంటే ట్రెండింగ్ కూడా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ వాడాలన్న ఫీలింగ్ కూడా వస్తుంది.
యా, సో ఆ పెళ్లి నెక్లెస్ మెల్ట్ చేయకుండా హ్యాపీగా వాడేయచ్చు.
సెంటిమెంట్.
ఓకే.
ఇందాక అన్నాం కదా, ఇలాంటి 2 లేయర్స్ని మనం ఇట్లా కలిపేసాం అనమాట. ఇట్లా ప్లెయిన్ హారం, ఇది కూడా ఇలా లాంగ్గా ఉండింది.
ఓకే
సో దీన్నేమో మనం బొట్టు చేసాం.
ఓకే, ఒకసారి శారీ మీద పెడతారా మ్యామ్? ఎస్. ఓకే, ఇవి కూడా మన తెలుగు వాళ్ళ దగ్గర చాలా ఉంటాయి.
Yes.
తెలుగే కాదు, కన్నడ, తమిళ వాళ్ళ దగ్గర కూడా ఉంటాయండి. చాలామంది విజిట్ అవుతారు. అంటే ఇంకా ఇప్పుడైతే యూఎస్ వాళ్ళందరూ వస్తూ ఉంటారండి. రాగానే వచ్చి ఇచ్చేసి మీరు వెళ్ళే లోపల, లేదంటే మీరు ఏదైనా ఫంక్షన్స్ వేసుకునేలాగా ప్లాన్ చేయండి.
I'm very happy to share, almost 20+ countries వచ్చారు మన దగ్గరికి.
Super. Yeah.
Last 2 weeks back South Africa అటు సైడ్ నుంచి, నార్త్ ఆఫ్రికా అటు సైడ్ నుంచి కూడా వచ్చారు.
Oh great.
ఇంకొకరు జర్మనీ నుంచి వచ్చారు. సో చాలా కంట్రీస్ విజిట్ అవుతున్నారు. అండ్ మీరు విజిట్ కాలేకపోతే మీ జ్యువెలరీ డ్రాప్ చేసిపోతే మీ రిలేటివ్స్ లేకపోతే పేరెంట్స్ ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళు చేయించి పెట్టేస్తారు. You can take it later. వాళ్ళు ఎన్నో ఇయర్స్ నుంచి చాలాసార్లు ఫీల్ అవుతున్నారు. వాళ్ళు వచ్చినప్పుడు మేము చాలా డిజైన్స్ బోర్ అయిపోయి ఇంకా అవి వాడలేక చిన్నగా అయిపోయినాయి అని చెప్పేసి అవుట్ ఆఫ్ ట్రెండ్ అని లాకర్లోనే పెట్టేసినాం. 20 ఇయర్స్ అయిపోయింది. మీ వీడియో చూసాక వెరీ హ్యాపీ.
యూఎస్ వాళ్ళు వచ్చారంటే మాత్రం మినిమం 4-5 చేపిస్తారండి ఒకేసారి. అన్నీ ఆల్రెడీ వాళ్ళు మొత్తం చూసి మొత్తం తెలుసుకొని ప్రిపేర్డ్గా వస్తారు, క్విక్గా చేయించుకుంటారు, వెళ్ళిపోతారు. Okay, nice. And ఇది మ్యామ్
ఈ కాసుల హారము అంకట్స్ ఉండింది. అంకట్స్ హారంకి కాసులు వచ్చేస్తే సింపుల్ హారము. దీనిలో ఓన్లీ ఒక జస్ట్ మోటివ్స్ పెట్టేసరికి కొంచెం బ్రైట్గా Yeah C
బ్లింగ్ యాడ్ అయింది మనకి. okay.
ఇలా ఉంటే అంటే కొంచెం కొత్త ఫీల్ వస్తుంది మనకు కూడా.
అడిషనల్గా తక్కువ గ్రామ్స్ అయి ఉంటుంది.
అండ్ బరువు కూడా లేకుండింది, అది తిరిగిపోతూ ఉండింది. ఈ మోటివ్స్ పెట్టేసరికి కొద్దిగా స్టాండ్ ఎస్ ఎస్
అయింది ఇంకా బాగా. ఓకే, ఇది అదే రూబీ నెక్లెస్ని ఇలా కూడా చేయించుకోవచ్చు.
యా. సో దీంట్లో ఏం చేసామంటే తనవి వీళ్ళు కలకత్తా నుంచి వచ్చి ఇచ్చారు.
ఓ, మన వాళ్ళేనా, తెలుగు వాళ్ళేనా?
తెలుగు వాళ్ళే కలకత్తా నుంచి వచ్చారు.
ఓకే.
విత్ ఇన్ 2 అవర్స్ గ్యాప్లో పెట్టుకొని ఆమె ఏదో ఫంక్షన్కి వెళ్తుంది హైదరాబాద్లో, వచ్చి ఇచ్చేసి వాళ్ళ పాపని తీసుకొని వచ్చి <laughs> సో తన మ్యారేజ్ మెమరీ ఇప్పుడు వాళ్ళ పాప మ్యారేజ్ టైంకి ఇవ్వాలి అని చెప్పేసి తన ఆశ.
వావ్, ఎంత బాగుందో అసలు, చాలా బాగా వచ్చింది మ్యామ్ ఇది కూడా.
సో దీన్ని షార్ట్గా కూడా వేసుకోవచ్చు, లాంగ్గా కూడా వేసుకోవచ్చు.
ఓకే, యాక్చువల్గా ఈ కమ్మ ఇలా ఉంటుంది కదా ఆ రోజుల్లో, దాన్ని ఇలా పైకి స్టడ్ చేసి ఇక్కడ కొంచెం గుత్తపూసలు ఇచ్చారండి.
అవునండి.
సో ఈవెన్గా ఇలా వచ్చేసింది అనమాట మీకు. వావ్, మంచి ఐడియా.
సో తన దగ్గర ఇంకా చాలా ఇయర్ స్టడ్స్ ఉంటే మనం ఇలా చేంజబుల్ కూడా పెట్టేస్తాం. సో that long కూడా వేసుకోవచ్చు. కస్టమరు ఇన్ కేస్ హారంలాగా కూడా పెట్టుకోవాలంటే ఇవి డిటాచబుల్ లింక్స్ ఇచ్చేస్తాం, ఈజీగా వేసుకోవచ్చు. సి.
యా, సో దీన్నే కూడా ఇంకో చిన్న పెండెంట్తో కూడా పైరప్ చేయొచ్చు ఈ పైదాన్ని. Okay ma'am, nice. So దీనికి కొంచెం గోల్డ్ ఎక్కువే పట్టుంటుంది కదా ఇదంతా ఈ కింద.
25-30 గ్రామ్స్ అట్లా ఉంటుంది.
Okay, nice ma'am.
So ఇది మళ్ళీ ఇంకా లైఫ్ టైం ఉంటుంది కదండి వాళ్ళ దగ్గర.
అవును, ఇంకొక 20 ఇయర్స్ ఇప్పుడుండే ట్రెండ్ బట్టి వాడుకోవచ్చు హ్యాపీగా. <laughs> ఓకే, సో ఇది మ్యామ్.
మన చంద్రహారమే కాకపోతే వాళ్ళ గుండ్ల హారం కూడా 3 లైన్స్ దున్నింటే మనము ఇప్పుడు ఈ మధ్యలో పీసెస్ కూడా వాళ్ళవే ఉన్నాయి.
ఓకే
సో వేరే పెండెంట్లో ఉండింది. ఇవి రెండు స్టడ్స్, ఇది పెండెంట్.
ఓకే ఓకే
ఇవి మనం కొత్తగా తయారు చేసాము.
ఓకే
ఓన్లీ చేసిందంటే మనం ఇది ఒక్కటే. ఈ గుండ్ల హారం కూడా వాళ్ళదే అనమాట.
ఓకే ఓకే మ్యామ్.
ఈ రెండు సైడ్ టికడాస్ పెట్టి ఇది కొద్ది లేయర్స్ ఇచ్చేసరికి,
అంటే చంద్రహారాలు కామన్గా కాకుండా కొంచెం ఇట్లా డిఫరెంట్గా చేయించుకున్నారు.
అంటే వాళ్ళు మొత్తము బీడ్స్ వద్దు ఏమొద్దు మాకు ఇలానే ఉండాలి అనే ఒక స్పెసిఫికేషన్.
ఓకే,
సో వాళ్ళ దగ్గర ఉండే మొత్తం ఇవి.
వాళ్ళ పీసెస్తోనే బాగా.
ఎంత ఘనంగా ఉంది చూడండి.
యా,
లేకపోతే 3 లేయర్స్ వేసుకుంటే ఏం కనిపించదు.
అవును, చాలా బాగుంది.
ఇవి రెండు కమ్మలు అంటే ఎవరైనా నమ్ముతారా?
<laughs> నైస్.
ఈ పైన రెండు పీసులు కమ్మలు ఇవి ఇవి
ఇవా? ఓకే, ఈ రెండు దాని పెండెంట్ ఇది. ఓ సూపర్.
అన్నీ ఆమెవే. ఈ రెండు మాత్రమే కొత్తగా మనం చేసాము.
Okay, nice ma'am. కొంతమంది అలా తీసుకొస్తారండి, అంటే ఆ కమ్మలు, చిన్న చిన్న గాజులు అవి ఏవేవైతే ఉంటాయో మీరు మార్చలేకుండా ఉండేవి అవన్నీ పట్టుకొస్తే ఎక్కడో దగ్గర మిక్స్ చేస్తారు వాటిని.
See this, ఇది కూడా రూబీనే నెక్లెస్ని హారం చేసాం.
ఇది కదా ఈ చిన్నది, ఈ పార్ట్ మాత్రమే నెక్లెస్ అండి.
ఎస్, చిన్న హారం.
ఇవన్నీ యాడాన్సా? ఓ
ఇప్పుడు పాపకు వాళ్ళు ఏమంటారు మెహందీ ఫంక్షన్కి వేయాలని చెప్పేసి చాంద్బాలి స్టైల్లో చేసుకున్నారు.
ఓకే
ఇయర్ రింగ్స్ కూడా చాంద్బాలీస్ క్రియేట్ చేసి ఇచ్చాము.
ఓకే, ఇదిగోండి.
ఎంత పెద్దగా ఉంది కూడా.
యా, అంటే ఇప్పుడు ఈ నెక్లెస్కి సరిపడా కమ్మలు అవి ఇలా ఉండుంటాయేమో అప్పట్లో డ్రాప్ లాగా.
యా,
సో దానికి ఇదంతా సెట్ చేశారండి. దీనికి అడిషనల్ గోల్డ్ ఎంత అయింది మ్యామ్?
అరౌండ్ 22 గ్రామ్స్ అట్లా పట్టింటుంది.
ఓకే ఓకే. సో ఇది కూడా వన్ ఆఫ్ the పెళ్లి నగ. ఎస్ మ్యామ్, చెప్పండి దీని గురించి.
ఇది సింపుల్గా ఉన్నింది లాంగ్ హారము, పెండెంట్ కూడా సింపుల్గా ఉంది. సో వాళ్ళకి ఎక్కువ హెవీగా వద్దు, మన పాపకు వేసుకుంటే చాలు, కానీ కనిపించట్లేదు అని చెప్పేసి ముత్యాలు యాడ్ చేస్తాం.
ఓకే,
ముత్యాలు యాడ్ చేసేసి కింద బీడ్స్ ఇచ్చేసరికి కొంచెం గ్రాండ్గా ఘనంగా కనిపిస్తూ ఉంది.
అవును. ఓకే, ఇంక ఇది కూడా సింపుల్ నెక్లెస్. ఇవేం నెక్లెసెస్ అనేవాళ్ళు మ్యామ్?
చిన్నవి ఊరికే పార్టీ వేర్ నెక్లెస్ లాగా అప్పుడు వేసుకునేవాళ్ళు.
ఓకే
దీనికి మనం ఒక రెడ్ లైన్ మొత్తం అంతా స్టోన్స్ పెట్టేసేసి కింద ముత్యాలు ఇచ్చేసరికి క్లాసీగా 6-7 గ్రామ్స్లో అయిపోయింది.
<laughs> ఓకే.
సి
సో ఇప్పుడు వేసుకున్న బాగా కనిపించేలాగా అయింది.
ప్రతి
ఇలాంటివి వచ్చినప్పుడు ఏంటంటే గోల్డ్ తక్కువ అవుతుంది, లైక్ లుక్ ఎక్కువ ఉంటుంది హెవీగా. అండ్ ఇంక ఇవైతే లెక్కే లేదండి మనకి ఈ రూబీ నెక్లెసెస్కి చాలా. ఇప్పటిదాకా టోటల్ ఎన్ని లక్షల పీసులు అయినాయి మ్యామ్?
ఈజీగా 1.5 లక్ష పైన చేసింటారు.
ఓకే. బ్యాంగిల్స్.
ఎవరు వచ్చినా మినిమం 10 పీసెస్ పైన తీసుకొని వస్తారు.
అవును.
ఆ 10 పీసెస్ని ఇప్పుడు 15 పీసెస్ చేస్తున్నాం. కావాలంటే 4 పీసెస్ లాగా డిజైన్ చేస్తున్నాం. ఇప్పుడు చూడండి, దీంట్లో 3, 4 pair of 2 pairs of bangles ఉన్నాయి.
ఓకే.
సో ఈ మోటివ్స్ పెట్టి చేసేసరికి ఒక పెద్ద సెట్ అయిపోయింది ఇప్పుడు ఇది.
అవును. ఇదేంటి మ్యామ్ ఫినిషింగ్ ఇట్లా డల్ ఫినిషింగ్ ఇచ్చారా?
ఈ బ్యాంగిల్ వాళ్ళు యాంటిక్ ఫినిష్ కావాలి, విక్టోరియన్ సెట్ ఉంది.
సో ఆ సెట్‌కి మ్యాచప్.
సో విక్టోరియన్ సెట్లో మ్యాచింగ్ చేసాం అన్నమాట.
ఓకే.
స్క్రూడ్ పెట్టేసరికి ఎవరైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళ పాపలు, ఆమె, తను, ఇద్దరు అందరు వేసుకునేటట్టు చేయించుకున్నారు.
ఓహ్! సూపర్ అండి.
ఇది చూడండి, డైమండ్ బ్యాంగిల్స్, మధ్యలో వాళ్ళ మమ్మీ బ్యాంగిల్స్ ఇవి.
హుహు. ఓకే.
3 బ్యాంగిల్స్, ఒకటి మిస్ అయిందంట, ఒక బ్యాంగిల్ ఏమో.
హ్మ్.
సో ఇలా సైజ్ రావు, ఇంకెన్ని రోజులైనా అట్లే ఉంటుంది.
ఓహ్! సూపర్. ఎక్కువగా గిఫ్ట్‌లన్నీ బ్యాంగిల్స్, కమ్మలే వస్తుంటాయి కదా! హెవీగా. <chuckles> ఇదైతే అండి ఇంక మీరు ఎక్కడ సైజింగ్ కోసం పెంచారనేది అర్థం కాకుండా చేశారు చూడండి.
<laughs> ఇక్కడ 4 స్టోన్సే ఉండింది.
ఆహా!
సో 5 స్టోన్స్ పెట్టించేస్తాం అనమాట.
ఓహ్!
సో అన్నీ పెరిగిపోయింది, సైజ్ పెరిగింది అండ్ కొత్తగా అయిపోయినాయి.
ప్రతిదానికి అలా పెంచేసరికే ఓకే.
ఇప్పుడు కస్టమర్ ఇంకా వితౌట్ మెల్టింగ్ తన బ్యాంగిల్స్ వాడుకోవచ్చు.
యెస్. That మనం పాతవి మార్చకుండా చేసుకున్నప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ కూడా బావుంటదండి.
<laughs> ఇది చూడండి.
యెస్.
సో ఇది కూడా బ్యాంగిల్ 24, 25 ఉండింది.
హ్మ్.
జస్ట్ 1.5 గ్రామ్స్ ఎక్స్ట్రా యాడ్ చేసేసరికి తనకు కావాల్సిన సైజ్ వచ్చేసింది.
ఓకే. రోడియం పాలిషా ఇది?
యా, స్టోన్సే.
స్టోన్సా? ఓకే.
కొంచెం ఈ ఫినిష్ కూడా కొద్దిగా బాగా షైనింగ్ ఫినిష్ ఇచ్చేసారు.
షైన్ చేసాము.
ఇందాక కస్టమర్ డైమండ్ బ్యాంగిల్స్ చూపించాను కదా, వాళ్ళ మమ్మీ ఇవి.
అవును. ఓకే.
సో తన mummy bangles she don't want to melt it.
హ్మ్.
So ruby హారం చేయించుకున్నారు తను, దానికి ఇట్లా మ్యాచింగ్ చేసాం.
ఓకే.
6 బ్యాంగిల్స్కి రెండు సెట్లు అయిపోయినాయి.
2 కడాస్ వచ్చాయన్నమాట. ఇది వాళ్ళ ఇది ఉందా మ్యామ్? హారం ఉందా మన దగ్గర?
హారం ఇంకా రెడీ అవుతుంది.
బొట్టులో? ఓహో! దానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ ముందే రెడీ చేయించారు.
ఎస్ ఎస్, నిన్న మొన్న కూడా చాలా సెట్స్ డెలివరీ అయిపోయినాయి.
నైస్.
I will share that customer reviews also.
okay.
See this bangles అండి, సింపుల్ ప్లెయిన్ బ్యాంగిల్.
okay. అంటే ప్లెయిన్‌గా ఉన్న. <chuckles>
దీనికి స్క్రూ కూడా చేయించాము.
హ్మ్.
స్క్రూ చేపిస్తే సో that ఇప్పుడు యూజ్ అవుతుంది, లేకపోతే వేసుకోవాలన్నప్పుడు కంఫర్టబుల్ ఉండదు.
తర్వాత ఏ సైజ్ అయినా ఫిట్ అయిపోతుంది. సో, ఇవన్నీ మనం గ్రీన్స్ పెట్టామా మ్యామ్?
అవునండి,
ఓహ్! దేనికి మ్యాచింగ్ ఇది?
ఏ దానికైనా వాళ్ళ సెట్స్కి ఏ దానికి మ్యాచింగ్ కావాలో చేసుకున్నారు.
Okay. Nice. Okay.
Yeah, ఇదొకటి జస్ట్ డైమండ్ బ్యాంగిల్స్ స్క్రూస్ పెట్టాము.
ఓకే.
అరౌండ్ 4 గ్రామ్స్లో అయిపోయింది Extra.
Okay. Okay. So, ఈ హారం కూడా చూద్దాము.
సీ this beautiful హారం, ఏమీ లేదు ప్లెయిన్ హారము.
<chuckles> హ్మ్.
ఇది కస్టమర్వే కమ్మలు, కస్టమర్దే పాతది పెళ్లి టైం చిట్టి మ్యాంగో హారం అంటారు కదా, అది సింగిల్ హారంని మనం ఇట్లా 2 లేయర్స్ పెట్టేసేసి ఇది కొత్త పెండెంట్, ఇది కూడా డిటాచబుల్ చేసి ఇచ్చాము.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. Okay.
So she can wear it for the other beads also.
హ్మ్.
ఇక్కడ కావాలంటే ఇంకో పెండెంట్ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఇది ఉంది కదా, ఇలా చిన్న చౌకర్ లాగా.
యాహ్! చంపస్వరాలు లాగా.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా వేసుకోవచ్చు తను.
ఓకే. ఇది లేకుండా.
ఎస్, సి
ఓకే.
See, చిన్న సెట్ అయిపోయింది.
Oh nice. Yeah! <chuckles> Cute ma'am. ఇది తీసేసి ఇవి రెండు కలిపి కూడా సంథింగ్
ఇది చూడు.
నెక్లెస్ are హారం. బాగుంది. మన క్రియేటివిటీ ఇంకా ఇది జడబిళ్ళలాగా వాడుకోవచ్చు, పాపడి బిళ్ళలాగా వాడుకోవచ్చు. <chuckles> క్యూట్.
అండ్ సిరీస్ ఇలా పెండెంట్కి వాడుకొని, ఇది పిల్లలకి కావాలంటే చేయి పట్టీలాగా కూడా పెట్టచ్చు ఇట్లా. See,
yeah!
మనం కూడా వేసుకోవచ్చు, బీడ్స్ వేయించేసుకుంటే మనం కూడా వేసుకోవచ్చు.
బాగుంది. చాలా క్రియేటివ్.
ఇదైతే 5 in 1 set లాగా అయిపోయింది.
ఓకే. జస్ట్ ఫ్రమ్ చిట్టి మినీ మ్యాంగో హారం నుంచి.
మ్యాంగో హారం
<chuckles> సో ఇది ఒక్కటి అడిషనల్గా తీసుకున్నారా మ్యామ్? ఈ కమ్మలు కూడా తనవే ఉంటే మనం సెట్ చేసాము.
మనం చేసాము. ఓన్లీ పెండెంట్ ఒకటి వాడాం మనం.
ఓకే. ఓకే. నెక్స్ట్ వన్. అబ్బా! ఎంత హెవీగా వచ్చిందో ఇది.
ఇది పెద్ద మ్యాంగో హారం. ఇందాక చిట్టి మ్యాంగో హారం చూసాం, ఇది పెద్ద మ్యాంగో హారం.
ఓకే. <chuckles> ఓకే.
మ్యాంగో హారంకి మనం బొట్లు వాడాము చూడండి.
ఓకే.
సో ఈ పెండెంట్ కూడా ఇలా ఉండింది దగ్గరికి. సో మనం ఈడ కొంచెం డిజైన్ యాడ్ చేసేసి కొంచెం వైట్ చేసాం, యూ చేసాం అనమాట.
యాహ్!
అండ్ ఇక్కడ కూడా హెవీగా ఇచ్చేసరికి ఇప్పుడు బాగా ట్రెండీగా ఉంది చూడండి.
బాగా ఘనంగా పెద్దగా. హ్మ్.
చాలానే చేస్తామండి, చాలా స్టోరీస్.
<chuckles>
ఏమంటారు, ప్రతి నగ వెనకాల ఒక స్టోరీ ఉంటుంది.
అవును.
ఆ స్టోరీకి ఒక ఎమోషన్ ఉంటుంది. ఆ ఎమోషన్ని మనం కరిగించకూడదు అంటే you have to come to RR Jewellers.
Yes.
Then your story will be forever and నీ జనరేషన్స్, కమింగ్ జనరేషన్స్కి చూపించడానికి ఉంటుంది అనమాట.
ఇంకా
ఇప్పుడు ఇలా ఉండింది, అప్పుడు అలా ఉండింది అని చెప్పుకోవడానికి ఒక చిన్న మెమరీ.
<chuckles> ఆబ్వియస్‌లీ. అంటే మనం ఖచ్చితంగా అండి, నేను కూడా ఎక్స్‌పీరియన్స్ చేశాను. లైక్ మన పాత వాటిని మెల్ట్ చేయకుండా రీడిజైన్ చేపించినప్పుడు ఆ హ్యాపీనెస్ చాలా ఉంటుంది. ఇది ఇంకొక కొన్ని డిజైన్స్ ఉన్నాయి, చూసేసేయండి అసలు. ఇది ఓకే. అమ్మమ్మల తెల్ల పూసలు ముత్యాల.
ముత్యాల హారం.
<chuckles>
ఇవేంటో చెప్పుకో.
హ్మ్.
కమ్మలు, ఇవి రెండు జతలు కమ్మలు.
<chuckles> ఓకే.
అండ్ ఇది ఒక పెండెంట్, సేమ్ డిజైన్ ఉంది చూడు. ఇది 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 అంతా ఇది ఒక్కటే మనం పెట్టి అంతే.
మొత్తం క్లయింట్ వే. ఇవి కూడా మనం యాడ్ చేసాము. నైస్.
See how
so ఇవి కూడా గ్రాండ్ మాస్ నుంచి వస్తాయండి, మెల్ట్ చేయలేము. బాగుంది, చాలా బాగా వచ్చింది మ్యామ్ నాకైతే.
yeah.
Additional gold ఎంత, ఇది ఒకటే కదా రీడిజైనింగే బాగుంది.
అండ్ ఈ పీస్లో ఒక రెండు పెట్టామంతే.
ఈ చిన్న పీసెస్ ఇక్కడ యాడ్ చేశారు. నైస్. సో ఇవి పగడాలవి వచ్చినా గుండ్లమాలలు వచ్చినా కూడా ఇలా చేయించుకోవచ్చు. Not only ముత్యాల హారం అండి. ఓకే. ఇది మ్యామ్?
ఇది చిన్నది, ఏమంటారు, నెల్లూరు నెక్లెస్ ఉంటుంది కదా, నెల్లూరు నెక్లెస్లో సైడ్ పీసెస్ ఉంటాయి కదా, ఆ సైడ్ పీసెస్ని మనం ఇలా సెట్ చేసాము.
యా. ఓకే.
అంటే నెక్లెస్ని రెండు సెట్లు ఉన్నాయి దీంట్లో.
యా.
ఇక్కడ చూస్తే ఇదొక పెండెంట్, ఇదొక పెండెంట్, రెండు సెట్లు ఉన్నాయి.
ఓకే.
ఈ రెండు సెట్లలో సైడ్ పీసెస్ అంతా ఇది, మళ్ళీ ఇంకొకది తనదే పెండెంట్ అనమాట.
Okay ma'am.
అన్నీ కలిపి చేసేసి మనం ఈ సైడ్కి మోటివ్స్ సన్నగా ఉన్నాయి కదా, అవి ఇచ్చేసాం.
ఇవి ఇచ్చారు. అదే మీరు ఇదే నెక్లెస్కి గుత్తపూసలు చేసుకోవాలన్నా, బొట్టుమాలలు చేయాలన్నా చేయొచ్చు. బట్ ఇది కూడా మంచి choice ma'am, it's so nice.
చాలా బ్యూటిఫుల్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్ వచ్చింది.
<laughs> అంటే అడిషనల్ గోల్డ్ కూడా తక్కువే కదా, ఇవి మాత్రమే ఈ పీసెస్సే అడిషనల్.
ఇవి ఒక్కటే అంతే.
అండ్ తన రెండు నెక్లెస్లెస్ నుంచి.
అంత ఒక 10 to 14 grams లోపల అయిపోయి ఉంటుంది.
ఇదేంటి మ్యామ్?
ఇది యాక్చువల్లీ ఓన్లీ రౌండ్ కాసుహారం ఉన్నింది, మనం పెండెంట్ చేసాం.
ఓకే ఓకే, పైనది కూడా వాళ్ళదేనా?
అంత వాళ్ళదే, జస్ట్ పెండెంట్ చేసి కోరల్స్ ఇచ్చేసాము.
ఓకే, కోరల్స్ ఇచ్చారు, బాగా కనిపిస్తుంది. ఈ శారీ మీద అయితే ఇంకా బాగా కనిపిస్తుంది.
ఎస్,
నైస్.
కోరల్స్ ఇచ్చేసరికి కొద్దిగా యాంటిక్ లుక్ వచ్చింది. ఇప్పుడు అంతా కోరల్స్ గ్రీన్స్ ఎక్కువ ట్రెండింగ్ కదా.
అంటే డల్గా ఉండే నగని కాస్త మంచి బ్లింక్ చేశారండి, తక్కువ గోల్డ్తోనే, అది అడిషనల్.
యా
ఓకే, ఇంకా ఈ నెక్లెస్ అయితే లెక్కనే లేదబ్బా, పెండెంట్స్ చేసేటివి.
యా, ఇది ప్లెయిన్ అంకట్ నెక్లెస్ ఉంటే మనము వాళ్ళ దాంట్లో ఉండే ఇయర్ రింగ్ని ఒకటి ఇక్కడ పెట్టేసాము. వెనకాల ముత్యాలు మెష్ లాగా ఇచ్చేసేసరికి మంచి పెండెంట్ అయిపోయింది. ఇవి కూడా వాళ్ళవే కమ్మలు.
చాలా రకాల కమ్మలన్నీ వాడారా? Okay, nice.
అంటే అంత సెట్లోదే మనం అంత సెట్టింగ్ చేసేసరికి కొద్దిగా క్లాసీగా అయిపోయింది పీస్.
సో కంటికి పెండెంట్ లాగా, బీడ్స్కి పెండెంట్ లాగా, జడబిళ్ళ లాగా, యాజ్ పర్ our choice. ఇంకా
See this beauty, this is Basra pearls.
what is this? ఆహా
ఈ పర్ల్సే ఆల్మోస్ట్ ఒక 1 lakh పైన ఉంటాయి ఇప్పుడు ఈ కాస్ట్.
ఆహా, అంటే ఏంటి మ్యామ్ అది బాసరా పల్స్ అంటే?
చాలా ఎక్స్క్లూజివ్. ఇప్పుడు గోల్కొండ డైమండ్స్ అని మన డైమండ్స్ ఎంత డిమాండో తెలుసా? సో మన హైదరాబాద్ది చాలా ఫేమస్ అండి. మన నిజామ్స్ ఎక్కడికైనా వాళ్ళు ఫారిన్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు ఇక్కడి నుంచి గోల్కొండ డైమండ్స్ తీసుకెళ్ళి ఫారిన్ అంటే ఇప్పుడు యూకే కింగ్ దగ్గర ఉంది గోల్కొండ డైమండ్. సో అలా చాలా కింగ్స్కి ఇచ్చారనమాట మనం డైమండ్స్, ఫేమస్ బాగా. And Hyderabad pearls also very famous కదా. ఇవేమో బస్రా పర్ల్స్ అంటారు. ఇవి ఓన్లీ ఈ పార్ట్కు వాడినవే 1 lakh దాకా అవుతాయి. చాలా ఎక్స్పెన్సివ్, వెరీ సన్న హోల్ ఉంటుంది, వెరీ ఎక్స్క్లూజివ్. ఇక్కడ చూస్తే కూడా సన్న ఏమంటారు గోల్డ్ తీగతో చుట్టేశారు.
ఓకే.
అంటే ఎక్స్క్లూజివ్ ఇవి. ఇంకా తను అంటే ఈ డిజైన్ మెల్ చేసి మళ్ళీ పర్ల్స్ తీసి అవన్నీ చేయొద్దు అని చెప్పేసి తను అన్నీ ఉన్నవన్నీ మొత్తం. ఇది నల్లపూసల్లో ఉండే పెండెంట్ కుందంది, ఇవి పెండెంట్, దాని కమ్మలు.
కమ్మలు ఇవి. ఓకే.
ఇది ఒక రూబీ సెట్లోది కమ్మలు. సో దానికి వచ్చిన హుక్ కూడా నేను తీయలేదు. <laughs> I don't want to melt that memory.
చాలా బాగుంది అది,
See we gave this. ఇక్కడంతా ముత్యాలు చుట్టినవి అంతా ఉంది చూడండి, మూడు ముళ్ళు ఉన్నాయి చూడండి.
కనిపిస్తున్నాయి. యా,
So very exclusive. So మన గోల్కొండ నవాబులు, నిజాం నవాబులు చాలా రిచెస్ట్. ఇప్పుడు కొండాపూర్ అని ఇప్పుడు మా ఏరియా ఉంది కదా, ఇది పూల తోట అనమాట అప్పట్లో.
వాళ్ళకి.
వెరీ అవుట్స్కట్ కదా, అప్పుడు హైదరాబాద్ అంటే ఆల్మోస్ట్ కోటి వరకు ఉండింది.
అవును.
కోటి, చార్మినార్ అదే లాస్ట్ ఎక్కువ. అంటే కొంచెం సరౌండింగ్స్. జూబ్లీ హిల్స్ కూడా 20 ఇయర్స్ బ్యాక్ అవుట్స్కట్సే. సో ఇప్పుడు ఆల్మోస్ట్ జూబ్లీ హిల్స్ ఏంటి, జూబ్లీ హిల్స్ మిడిల్ అయిపోయింది, దాని చుట్టూతా చాలా అవుట్స్కట్స్ అయిపోయినాయి.
ఎస్ ఎస్
సో చాలా అంటే చాలా రిచ్ కల్చర్ మనది. అంటే జ్యువెలరీ అని కాదు, అండ్ చాలా అంటే ఏమంటారు, కింగ్స్ వాళ్ళ 400-500 ఇయర్స్ కదండి మన కింగ్స్ అంతా చేసింది.
అవును.
చాలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ నగలు ఉన్నాయి. ఇప్పుడు సత్లడ ఉన్నాయి కదా, ఇవన్నీ కింగ్స్ వేసుకున్న సత్లడ.
యా, నవాబుల రోజుల్లో
ఇప్పుడు ఈ మెష్, ఈ టైప్ ఆఫ్ చోకర్స్ ఇవన్నీ కూడా ఆ టైం అవన్నీ.
చోకర్స్.
ఇప్పుడు మనం లైటెస్ట్లో చేసి అంటే కస్టమర్కి దగ్గరగా వెళ్ళాలి because of the gold rate.
అవును. Yes. So ఇలా ఇంకా చాలానే ఉన్నాయండి. మీరు ఒకసారి మీ పాత నగల్ని ఇలా రీడిజైన్ చేసి, ఓ నెక్లెస్ని ఇట్లా రెండు పెండెంట్ లాగా ఇట్లా చేశారా?
ఇది చిన్న నెక్లెస్ మా. <laughs> యా, ఒక సైడ్ ఉండే నెక్లెస్ ఈ దీనికి పెట్టాను, ఇంకో సైడ్ ఉండే నెక్లెస్లో ఇది పెట్టేసాను.
బాగుంది మ్యామ్, క్యూట్గా. ఈ ప్యాటర్న్ కూడా ఫస్ట్ టైం చూసాను అబ్బా, చాలా బాగా వచ్చింది కదా.
So
How was customer feeling?
very happy. ఇవి మనం కార్వింగ్ స్టోన్స్ యూజ్ చేసాము. ఓన్లీ 3-4 గ్రామ్స్ కూడా పట్టలేదు ఇప్పుడు బంగారు.
Okay, I think దీని మీద బాగుంటుంది మ్యామ్.
so <laughs>
బా అదర్వైజ్ ఇంకెవరి దగ్గర ఉండదు కదా.
వరల్డ్లోనే ఫస్ట్, లాస్ట్.
అంతే, చాలా క్రియేటివ్ ఉందండి నిజంగా. ఇలాంటి చిన్న చిన్న క్యూట్ నెక్లెసెస్ని ఇంక మీకు ఎన్ని రకాలుగా కావాలని అన్ని రకాలుగా
చాలా మంది కొన్ని మనం చేసినవి అంటే వేరే జ్యువెలర్స్ కాపీ చేసి కొత్తవి కూడా చేస్తున్నారు.
ఇన్స్పైర్ అవుతారు. ఇన్స్పైర్ తస్కరించడం అది.
ఎస్,
ఓకే, ఇది ఒక డిజైన్ అండి. సో ఇవి ఇయర్ రింగ్స్.
ఇది చూడండి బ్రోచ్.
ఓ దేంతో చేసాం ఇది?
ఇది పెద్ద నెక్లెస్ తయారవుతుంది, దాంట్లో మిగిలిన పీస్ మనం ఒక బ్రోచ్ చేసేస్తాం.
దాంట్లో మిగిలిన పీసా?
వాళ్ళ ఇంట్లో పెళ్ళి, యుఎస్ నుంచి వచ్చారు కస్టమరు.
ఓకే. వీటికి నా చెంపస్వరాల్లాగా పర్ల్స్ పెట్టించుకున్నారు.
అవునండి,
సింపుల్గా ఉన్నవి నేను కూడా పెట్టించుకున్నానండి అప్పట్లో. ఓకే అండ్ దీనికి ఎందుకని వీళ్ళు గ్రీన్ వేయించుకున్నారు మ్యామ్?
రెడ్, గ్రీన్, వైట్ మూడు ఉన్నాయి.
ఓకే ఓకే ఎస్. సో భలే ఉన్నాయండి ఇలాంటి కమ్మలు. అండ్ ఇది చూడండి చాలా క్యూట్ ఉంది. ఏంటి మ్యామ్ ఇది?
ఇది జస్ట్ పెండెంటే. మనం దీన్ని కొంచెం ఇట్లా డిఫరెంట్గా ప్లాన్ చేసి బీట్స్ ఇచ్చేసరికి కొంచెం బాగా ఉంది. <laughs>
ఓకే, అంటే ఈ డబుల్ పెండెంట్ ఇలాగే వచ్చిందా మ్యామ్?
అంతే అంతే.
ఓకే. సో అదండి కలెక్షను. నిజంగానే చాలా ఎక్స్క్లూజివ్, చాలా న్యూ ప్యాటర్న్స్ అయితే చూసారు కదా. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.